ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను అండి. అలాగే మరి ఈరోజు ఈ యొక్క జీవధార కార్యక్రమం ద్వారా అనుదినము జీవాహారము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మరి ఈరోజు మనకు కావాల్సిన జీవాహారముని మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం పొందుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దామా? దయగల ప్రభువా, కృపగల దేవ, మహిమగల తండ్రి, నాయన, నీ బంగారు పాదాలకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మాతో నీ మాటలు మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి, ప్రియ సోదర, మనం అనుదినము మన ధన్యతల గురించి ధ్యానించుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగము మరి మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలోంచి మనం వచనాలు చూస్తున్నాం. మరి ఈరోజు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రియ సోదరి సోదర, ఏంటండి? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మనం దేవుని బిడ్డలని, యేసుక్రీస్తును వెంబడిస్తున్నామని ఏమండి అని ఎదుటివారు మనకి చెప్పాలని, ఎదుటివారు మన గురించి సాక్ష్యం చెప్పాలంటే మొదటగా మనం సమాధానం కలిగి ఉండాలి. చాలామందిలో సమాధానం లేని స్థితిలో ఉన్నారు. దేవుడి బిడ్డలే, కానీ సమాధానం లేనప్పుడు మనం దేవుడి బిడ్డలు అనుకుంటాం, కానీ ఏంది దేవుడు అనుకోరట, దేవుడు అనుకోరట. ఇక్కడ అదే చెప్తున్నారు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. కుమారులు కుమార్తెలుగా దేవుడు ఎంచుతున్నారు. చూడండి, చాలామంది చర్చిలు దేవదూతల వలె ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత ఆ ఒక్క వీధుల్లో లేదా వాళ్ళ యొక్క ఆఫీసుల దగ్గర, వాళ్ళ యొక్క కొలీగ్స్ దగ్గర, వాళ్ళ యొక్క రిలేటివ్స్ దగ్గర ఎలా ఉంటారండి? లోకము లోకానుసారంగా కలిసిపోతున్నప్పుడు వారిని చూసి ఏంటి ఎదుటి దేవుని బిడ్డల, మీరు నిజంగా దేవుడిని నమ్ముకున్న వాళ్ళేనా అనేలా మనం ఉండకూడదు. మన యొక్క సాక్ష్యాన్ని బట్టి, మన యొక్క ప్రవర్తనని బట్టి, మన క్రియలను బట్టి, మనం వెళ్ళే విధానాన్ని బట్టి, వాళ్ళు మన సమాధానాన్ని బట్టి వాళ్ళు ఎలా ఉండంటే వీరు నిజంగా దేవుని బిడ్డలు అనుకోవాలి. ఎక్కడైనా ఒక ఇరుగురు మధ్య ఒక డిస్కషన్ జరుగుతున్నప్పుడు, ఒక వాదన జరుగుతున్నప్పుడు మనం వెళ్తామంటే అక్కడ సమాధానం కలిగి ఉండాలి. అది దేవుని బిడ్డల లెక్క. అలా కాకుండా మనం వెళ్ళిన తర్వాత అది చూడండి, అగ్గి మీద గుగ్గిలం వేసినట్టు ఇంకా దాన్ని రేజ్ చేసాం అనుకోండి, అప్పుడు ఏంటి, అప్పుడు మనం దేవుడి బిడ్డలాగా ఎలా ఉండగలం సోదరి సోదర? కానీ ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారంటే ఒకరి గురించి ఒకడు నిందించుకోవడం, దూషించుకోవడం జరుగుతుంది. అన్యులైతే పర్వాలేదు, దేవుడి గురించి తెలియదు పాపం వాళ్ళకి. కానీ దేవుడి గురించి తెలిసి ఉండి కూడా మనం ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, ఒకరి మీద ఒకరు నిందించుకోవడం, ఒకరిని ఒకరు ఎగతాళి చేసుకోవడం, ఒకరిని ఒకరు చులకన చేసి మాట్లాడుకున్నప్పుడు ఏంటి దేవుని బిడ్డలని ఎలా మనం అనుకోగలం? చూడండి, అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరు వచనము, సారీ ఆరో అధ్యాయము ఆరో వచనం ఏముందండి? అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవే అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలం లోపము. చూసారండి, ఒకడి మీద ఒకడు వ్యాజ్యమాడుతున్నాడు, అది కూడా ఎలాగైనా అవిశ్వాసులు ఎదుటనే వ్యాజ్యమాడుతున్నాడట. అప్పుడు ఎదుటోడు అవిశ్వాసి దగ్గర ఏంటి ఎటువంటి రెస్పెక్ట్ ఇస్తాడు అతడు? నువ్వు దేవుడి బిడ్డలు అనుకున్నప్పుడు ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి? కనుక సోదరి సోదర, మనందరము కూడా సమాధానం కలిగి ఉండాలి. ఒకరిని ఒకరిని గౌరవించుకొని ఉండాలి. ఒకరికొకరు సహకరించుకొని ఉండాలి. ఒకరి భారంలో ఒకరు మోయువారే ఉండాలి. అందరూ కలిపి క్రీస్తు రాజ్యం విస్తరణలో పాలు భాగస్వాములై ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట సమాధానకరంగా ఎదుటి వారికి ఉండాలి. దావీదు గారు అలా ఎక్కడికి వెళ్తే అక్కడికి సమాధానకరంగా మాట్లాడేవారట. అందుని బట్టి దావీదుని దేవుడు అంత గొప్ప చక్రవర్తిగా హెచ్చించాడు. కనుక మన జీవితాల్లో మనం ఏంటి సమాధానం కలిగి ఉందాం. దేవుని బిడ్డలుగా మన సాక్ష్యాన్ని కాపాడుకుందాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.